హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel Bhavyaangel2013. ఈరోజు మంచి కస్టర్డ్ మిల్క్ అయితే చూపిస్తానండి. Taste next level, summer special. ఇంకా ఇక నుంచి సమ్మర్ స్పెషల్ అయితే నడుస్తూ ఉంటుంది మన ఛానల్లో. మీకు ఎవరికన్నా ఏ సమ్మర్ స్పెషల్స్ ఏమేమి కావాలో కామెంట్ చేస్తే నేను ఆ రెసిపీస్ చేసి మీకు చూపిస్తాను. Thank you. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియోని సేవ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకొని ఒక అర లీటర్ వరకు పాలైతే తీసుకున్నాను. మీరు ఫుల్ మిల్క్ పాలైనా తీసుకోండి, లేదంటే నార్మల్ పాలైనా తీసుకోవచ్చు, ఏవైనా సరే. వాటర్ అయితే యాడ్ చేయకండి. ఒక అర లీటర్ వరకు పాలైతే తీసుకోవాలి. అవి కొంచెం పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకొని ఇలా కస్టర్డ్ పౌడర్ అనేది మనకి సూపర్ మార్కెట్లలో అయితే అవైలబుల్గా ఉండిద్దండి. దాంట్లో స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ ఉంటాయి. అవి మీకు ఏ నచ్చితే వెనీలా, బటర్ స్కాచ్ అయితే దొరుకుతాయి. స్ట్రాబెర్రీ ఫ్లేవర్లో కొడతాయి, కానీ వెనీలా బటర్ స్కాచ్ చాలా బాగుండిద్ది, ట్రై చేయండి. ఒక 2.5 స్పూన్ వరకు, అర లీటర్ పాలకి 2.5 స్పూను కస్టర్డ్ పౌడర్ అయితే సరిపోతుంది. దీంట్లో కొన్ని మనం తీసుకున్న పాలల్లో నుంచి కొన్ని తీసుకొని అవి మంచిగా ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు పాలని స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగొచ్చేంత వరకు అయితే మనం కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని కూడా తీసుకొని ఒకసారి ఉండలు లేకుండా కలుపుకొని ఇప్పుడు ఈ పాలల్లోకి నెమ్మదిగా వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే ఉండకట్టేస్తుందండి వెంటనే. ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం అయితే లేదు. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది, అంతేనండి. ఎందుకంటే ఆ మధ్య ఆల్రెడీ మనము చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టేసరికి చిక్కదనం అయితే వస్తుంది. అందుకనేసి 2 నుంచి 3 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా మంచిగా అయితే ఒకసారి కలుపుకొని ఒక హాఫ్ కప్పు వరకు అయితే మనం షుగర్ అయితే యాడ్ చేసుకొని అది కూడా ఒకసారి మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒకసారి మొత్తం ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేను. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించి పెట్టుకోవాలి. దీన్ని కంటిన్యూస్గా ఒకసారి కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టకుండా ఉండాలని. ఒక 2 అవర్స్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకున్నాము. ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక చిన్న బౌల్లోకి అయితే వేసుకోండి. ఫ్రూట్స్ అనేది మీ ఆప్షనల్ అండి. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వరకు అయితే వేసి చూపిస్తున్నాను, ఎలాంటివైనా వేసుకోవచ్చు. నేనైతే బనానా, యాపిల్, ప్రోమోగ్రానైట్ అయితే వేస్తున్నాను. మీ దగ్గర జామకాయ కానీ, స్ట్రాబెర్రీ కాయలు, పప్పాయ, ఎనీ ఫ్రూట్స్ అయితే మీ పిల్లలు ఏ ఫ్రూట్స్ ఎక్కువ తింటారో ఆ ఫ్రూట్స్ అయితే ఎక్కువగా వేసుకొని కలుపుకోవచ్చు.
నేనైతే నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ వరకు అయితే వేసి మంచిగా అయితే కలుపుకున్నాం. అంతేనండి, ఈజీగా కస్టర్డ్ మిల్క్ అయితే ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. సమ్మర్లో పిల్లలకి ఈవినింగ్ ఇలా కొంచెం ఇస్తే ఒళ్ళు చల్లబడుతుంది, చాలా ఇష్టంగా తింటారు. ఫ్రూట్స్ తినని పిల్లలు కూడా ఇలా చేసి పెట్టడం వల్ల ఏంటంటే ఫ్రూట్స్ ఇంకా ఇష్టంగా తింటారు. కొంచెం కొంచెం ఐస్ క్రీమ్ కూడా యాడ్ చేసి కొంచెం పైన అలా వేసిస్తే ఇంకా ఇష్టంగా తింటారు. ఐస్ క్రీమ్ కోసమైనా ఈ ఫ్రూట్స్ అయితే తింటారు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలు తింటారు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తీస్తారు. కూల్ సమ్మర్ స్పెషల్ అయితే నడుస్తుంది కాబట్టి మీకు ఏ రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. మొజిటోస్ కానీ మిల్క్ షేక్లు అలాంటివి ఏవైనా సరే నేను రెసిపీస్ అయితే చూపిస్తాను. Thank you అండి, thank you for watching. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you, bye.